ఇంకొక ఆమె ఉంది బైబిల్లో, ఇంకొక ఆమె ఉంది, ఆమె పేరు సొలమితి. ఏ పేరండి? సోలమితి. ఆమెకి ఎంతసేపు దర్శనాలు, కల్లో దర్శనాలు, కల్లో దర్శనాలు, కల్లో. ఆమె నోరెత్తిందంటే ఏమంటది? నా ప్రియుడు నావాడు, నేను ఆయన దానను. చూసారండి, నా ప్రియుడు నావాడు, నా నేను ఆయన దాని. ఆయన నాసికారంధ్రములలో, ఆయన పలువరుస, ఆయన నాభిదేశం, ఆయన చెక్కిళ్ళు అని వర్ణించడం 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 వరుస యమ వర్ణిస్తుందండి. ఎస్ వర్ణిస్తుంది. తర్వాత ఇవన్నీ చూసి తన ప్రాణప్రియుడు ఏమనంటే, పలానా రోజు నేను వస్తాను, ఒకవేళ ఆ రోజు వస్తాను, మరుసటి రోజు వస్తాను, ముందు రోజు వచ్చేస్తాను, మొత్తం మీద వస్తాను, కానీ ఆ సీజన్ మాత్రం అదేను, నేను వస్తాను, మెలకువతో ఉండు అన్నాడు అన్నాడు. మరి ప్రాణప్రియురాలు, నా ప్రియుడు నావాడు, నేను ఆయన దాన్ని అన్నది మెలకువతో ఉండాలి కదండి, ఉండాలి కదండి. పాపం రెండు రోజులు మెలకువతోనే ఉన్నదండి, ఆయన రాలేదు. తర్వాత ఏమనుకుందంటే, నేను నిద్రపోయినా సరే నా ఆత్మ మేలుకొని ఉంటాడు. చదవండి ఆ వాక్యం. నేను నిద్రపోయినా నా ఆత్మ మేలుకొనే ఉంటుంది. ఎక్కడుందా వాక్యం? బైబిల్లోనే ఉందా? బైబిల్లోదే నేను చెప్పింది. మరి పరమగీతాలు ఎన్ని చెప్పు తిండి అసలు త్వర త్వరగా తిండి. పరమగీతాలు ఎక్కడుందా వాక్యం? నేను నిద్రించితేనే గాని నా ఆత్మ మేలుకొని, నా మనసు మేలుకో. ఆ ఐదు రెండా రెండో ఏడా
నేను నిద్రించితేనే గాని
రెండవ సినిమా అండి, అంతేనంటారా?
ఐదు
ఓకే, ఆ చదువు.
నేను నిద్రించితేనే గాని నా మనసు మేలుకొని ఉన్నది.
అబ్బా, బ్రహ్మాండమైన సిస్టర్ అండి, బ్రహ్మాండమైన సంఘం ఇది. ఇది సంఘం బ్రహ్మాండమైన సంఘం. ఎప్పుడు దర్శనాలు కళ్ళే కదండి, ముసుగేసినా కళ్ళే, ముసుగు తీసినా కళ్ళే, పడుకున్న నిద్రే, పడు మేల్కొన్న నిద్ర, ఇంటింటికి ప్రవచనాలే. మరి ఆయన వస్తానన్నాడు. వస్తానన్నప్పుడు ఈమె ఏమనుకునిందంటే, నేను నిద్రపోతూ ఉన్నా నా మనసు మేలుకొని ఉంటుందిలే అని నిద్రపోయింది. నిద్రపోయిన తర్వాత ఈయన వచ్చాడు. వచ్చి తలుపు కొట్టాడు. తలుపు తీలేదు, తలుపు తీలేదు. తల నా మనసుకు నా తల తలుపు తలుపు తీలేదు. ఆయన ట్రై చేశాడు. ఆ సందుల్లో నుంచి ఎటో ఇబ్బంది పడి ఆ గడి తీద్దాం ప్లాన్ చేస్తే ప్రయత్నిస్తే కుదరలేదు. అప్పుడు పిలిచి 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 తలుపు తట్టి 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 ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈమె లేచింది, లేచింది నిద్ర నుంచి లేచింది. లేచి నేను నైట్ డ్రెస్ లో ఉన్నా, రాసింది అక్కడ. ఏ పగలేసుకునే డ్రెస్సులన్నీ తీసేసి నైట్ డ్రెస్ లో ఉంది. కాళ్ళు శుభ్రంగా కడుక్కొని పడకెక్కింది. ఇక నేను దిగితే కాళ్ళకి మట్టి అవుతుందేమో, మళ్ళా డ్రెస్ చేసుకునేసరికి ఎంతసేపు పడుతుంది. అయినా ఆయన వచ్చి ఉంటాడా? ఇది కళా దర్శనం అనుకుంటున్నా, ఆయన నిజంగా వచ్చింది. కళా దర్శనం అనుకుంటే నిజంగానే ఆయన వచ్చినాడు. కళా దర్శనం కళా దర్శనం అనుకునేసరికి ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు లేచి తలుపు తీసుకొని ఊరంతా తిరిగింది, మధ్యరాత్రులు తిరిగింది. సీయోను కుమార్తెలారా, యెరూషలేము కుమార్తెలారా, నా ప్రాణప్రియుని చూశారా? అమ్మా మీ ప్రాణప్రియ ఎలా ఉంటాడమ్మా? రక్తం వర్ణుడు, ధవళ వర్ణుడు. అసలు ఆయన చూశారా? మీరు చూడలేదమ్మా. మీరు చూడలేదా? అసలు ఆయన ఎట్లా అనుకున్నాం, మీకేం తెలుసా అని మరలా అటుపోయి ఇటుపోయి అటుపోయి తిరిగి తిరిగి అక్కడ ఒక దగ్గర నైట్ వాచ్ చేస్తున్నారు. రాత్రులు తిరుగుతారు మిలిటరీ వాళ్ళు, మిలిటరీ వాళ్ళు గురక వాళ్ళు రాత్రులు కాపలా కాస్తారు, నైట్ వాచ్ చేస్తున్నారు. వాళ్ళు ఈ అమ్మాయిని పట్టుకొని పెట్ట పెట్ట వేసి నా ప్రాణప్రియుడు అంటావు, ధవళ వర్ణుడు అంటాడు, అర్థం పని మళ్ళీ నీకు పిచ్చెక్కింది ఏమన్నా రారా పెట్ట పెట్ట నాలుగేసి తీసుకెళ్ళి గదిలో పెట్టి తలిపేసి. మీరు బైబిల్లో చదువుకోండి, నా మాటల్లో నేను చెప్పాను, బైబిల్లో ఉన్నదే చెప్పాను. అయితే నా మాటల్లో చెప్పాను, వ్యవహారిక భాషలో చెప్పాను మీకు. అది అక్కడ జరిగింది. మేలుకొని ఉండమన్నాడు, వస్తానన్నాడు. ఆయన ఏ గడి వస్తానని చెప్పలా. ఎప్పుడు కనిపెట్టి మేల్కొని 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 ఉండండి అన్నాడు. ఇప్పుడు ఈమె మేల్కొని ఉండకుండా నేను నిద్రపోయినా చెప్పండి, నేను మేల్కొనే ఉన్నానులే అనుకుంటాను. ఇప్పుడు నిద్రపోయే వాళ్ళని పక్కన వాళ్ళు ఏమన్నా పొడిచి ఇలా సరిగ్గా మేల్కొని వాక్యం నేను అన్నా, నేనెక్కడ నిద్రపోయానో దర్శనం చూస్తుంటే అంటది ఈ మనిషి. నిద్రపోయే ఏ మనిషి కూడా ఒప్పుకోదు, ఒప్పుకోదు. నేనెక్కడ నిద్రపోయిన పాస్టర్ గారి కొరకు ప్రార్థన చేస్తుంటే అంటది. దేవుని మందిరంలోకి వచ్చేవారు పాస్టర్ గారి కొరకు ప్రార్థన చేయదండి, ఇంట్లోనే ప్రార్థన చేసి సిద్ధపడండి. ఇక్కడికి వచ్చి కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తున్నానని నాటకాలు అయితే నిద్రపోయేవాడు ఎవడైనా సరే, నిద్రపోయే మనిషి ఎవరైనా సరే నిద్రపోతున్నామంటే మాత్రం ఒప్పుకోదు. నేను నిద్రపోకలేదంట, అదొక సైతాన్ క్రియ. ఈమె ప్రాణప్రియుడు అంటుంది, పాటలు పాడుతుంది, ఆరాధన చేస్తుంది, ప్రవచనాలు చెప్తుంది, ముసుగు బాగానే వేసింది, ఆయన వర్ణిస్తుంది, ఆయన నావాడు, నేను ఆయన దాన్ని అంటుంది. అంతా బాగానే ఉంది. ఆయన వచ్చినప్పుడేమో ఏం చేసింది? ఏమని నిద్రపోయింది మరలాను? నేను నిద్రపోతున్నా సరే, ఆ అయ్య బాబోయ్ నేను మేలుకోనే ఉంటా, నా ఆత్మ మేలుకోనే ఉంటదే. మరి పిలిచినప్పుడు ఎందుకు లేలా?
అంటే అర్థం ఏంటంటే భక్తిలో ఈమె కాస్త ముదిరిపోయింది. మన భక్తి ముదరకూడదండి, భయభక్తిగా ఉండాలి. మన భక్తి ఎప్పుడు ఎట్లా ఉండాలండి? భయభక్తితో కలిసి ఉండాలి. భయము భక్తి అంటారు. అయితే ఈమె భక్తి ముదిరిపోయింది, ఫుల్లుగా ముదిరిపోయింది. ముదిరిపోతే ఇక ఆమె నిద్రపోతున్నా మేలుకొనే ఉండాలంటే అది ప్రభు వచ్చినప్పుడు ప్రభు రాకడ ఎత్తబడదు.